ఇంకా మాటలు లేవండి. అబ్బా, అందరికీ ఇష్టమైన గుత్తి వంకాయ కూర సూపర్. ఇదిగోండి, గుత్తి వంకాయలోకి కావాలి కరివేపాకు అన్నీ కోసుకెళ్దాం. ఇదిగోండి. నమస్తే అండి, మీ అందరికీ ముందుగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అంటే నేను పెట్టిన ప్రతి వీడియోని నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. నిజంగా మీ అందరూ నేర్చుకోవాలనే ఉద్దేశంతో నాకు వచ్చిన వంటలు కానీ నాకు వచ్చిన మొక్కల గురించి కానీ మీకు చెప్తున్నాను. మీకు తెలిసి నాకు చెబుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మన మిద్దె తోటలో కోసిన వంకాయలతో గుత్తి వంకాయ కూర వండుతున్నాను. నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా మన ఛానల్లో గుత్తి వంకాయ కూర ఉంది. నా పిల్లలు నేర్చుకుంటానికి నేను పెట్టాను. వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. యశ్వంత్, శ్రీమంత్, నిఖిల బాగా చేస్తారు. చిన్న కోడలు అంటే మొన్నగా పెళ్ళయింది, పిల్లలు కూడా చాలా బాగా చేస్తారు. పద్మ ఆంటీ నువ్వు చేసుకునే వంటలు సింపుల్ సింపుల్గా చెప్పమని అడిగారు. ఫస్ట్ గుత్తి వంకాయ కావాల్సినవి మన మిద్ది మీద కాసిన రకరకాల వంకాయలు, పచ్చిమిర్చి, తర్వాత మూడు ఉల్లిపాయలు తీసుకున్నా. అవి దగ్గర దగ్గరగా ఒక కిలో పైన ఉంటాయి, కిలో దాకా ఉండొచ్చు వంకాయలు, కిలో వంకాయలు ఉంటాయి. మూడు ఉల్లిపాయలు, మూడు టమాటాలు తీసుకున్నా. ఉప్పు, నూనె, కొంచెం కొబ్బరి చిప్ప కావాలి, జీలకర్ర, పసుపు, మనం మన నేను చేసుకున్న గరం మసాలా, చింతపండు, కారం, నువ్వులు, వేరుశనగ పప్పు, బెల్లం కొంచెం కావాలి, తిరగమాత, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర అండి. ఈలోపు మనం ఫస్ట్ వేరుశనగ పప్పుల్ని ఆయిల్ లేకుండా, ఎక్కువ అక్కర్లా, అవి సరిపోతాయి. మనం కూర గుజ్జుకు కావాల్సినంత మనం వేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేయాలి. ఇదిగోండి వేరుశనగ పప్పులు వేగిపోయినాయి. ఇప్పుడు ఎండు కొబ్బరి కూడా వేయించుతున్నా. ఇప్పుడు ఎండు కొబ్బరి వేసినాక ఇదిగోండి నువ్వులు, నువ్వులు కూడా నువ్వులు రెండు స్పూన్లు ఉంటాయి. టప్ టప్ అనేస్తాయి తొందరగా. ఇదిగోండి తర్వాత జీలకర్ర, పప్పు, వేరుశనగ పప్పులు, నువ్వులు, జీలకర్ర, మన ప ఎండు కొబ్బరి, వీటన్నిటిని వేయించుకోవాలి నూనె లేకుండా. ఇప్పుడు వేగిపోతాయి. వీటిల్ని వేరే గిన్నెలోకి మార్చుకుందాం. వీటిల్ని మిక్సీలో పొడి చేసుకోవాలి. మీరు మీ దగ్గర గరం మసాలా లేకపోతే ధనియాలు, యాలకులు, లవంగాలు అన్నీ వీటిల్లోనే ఏం చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇట్లా గిన్నెలోకి తీసుకున్నా. ఈ ఈలోపు చల్లారుతాయి మనకి. ఈలోపు ఏం చేస్తానంటే కొంచెం నూనె వేసేసి ఒక గరిటె నూనె వేస్తా. ఉల్లిపాయ టమాటా కోసేస్తా అండి. ఉల్లిపాయలు మనం కొంచెం పెద్ద ముక్కలైనా కోసేసుకోవచ్చు. తొందరగా మనకేంటంటే కొంచెం హాఫ్ కుక్ అవ్వాలి. నేను ఇట్లా కోసేస్తున్నా, కోసి వేసేస్తా. ఈలోపు ఏమేమి వేస్తానో చూడండి. కొంచెం నూనెలో ఎట్లయినా కోసుకోవచ్చు, మనం ఇట్లానే కొయ్యాలి, మిక్సీ వేస్తాం కాబట్టి. టమాటా కూడా కోసేసుకుందామండి. మూడు టమాటాలు. అసలు ఇంకా అసలు వెజిటేరియన్కి అయితే సూపర్గా ఉంటుంది కాంబినేషన్. బిర్యానీలోకి, చపాతీలోకి, అన్నిటిలోకి బాగుంటుంది. సింపుల్గా ఓ మసాలా లేకుండా. ఉల్లిపాయలు వేసాం కదా, వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నా. అల్లం, నేను అల్లం పొట్టు తీస్తాను, కాకపోతే కొంచెం ఉంచుకుంటా. అల్లం పొట్టులో మంచి వాసన వస్తుందని నాకు ఎందుకు అట్లా ఇష్టం. ఇట్లా అల్లం కూడా కలిపేసి ఏం చేస్తా. సింపుల్గా కూరలు చేసుకుంటామండి, అంతే. అంతేనండి. ఇంకా హైలో పెడుతున్నా, ఏగిపోతాయి. నన్ను మీరు ఈ గిన్నె గురించి అడిగారు. ఇది నాకు శ్రీమంత్ తెచ్చాడండి. దీని బ్రాండ్ ఏంటి ఆంటీ, దీని లింక్ ఏమంటున్నారు, నాకు తెలీదు దీనిది. నాకు శ్రీమంత్ తెచ్చిపెట్టాడు అమెరికా నుంచి. ఇదిగోండి, దీనికి వంకాయలకి సరిపడా ఉప్పు వేసేస్తున్నా. వంకాయలకి కూడా సరిపడా వేసేస్తా, ఇప్పుడే పట్టేస్తున్నా ఉప్పు, పసుపు, ఉప్పు పసుపు వేసా ఇప్పుడు. ఇదిగోండి, ఇట్లా హాఫ్ కుక్ అయిపోయింది కదా. ఈ టైంలో గరం మసాలా నేను ఒక స్పూన్ వేసుకున్నా. ఇదిగోండి, రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం ఇంకా తగ్గితే మనం చూసుకుందాం.
ఇవి కూడా కలిపి ఏం చేసుకుందాం. బాగా ఏగిపోతాయి, మంచి పచ్చివాసన పోతుంది. హాఫ్ కుక్ అయితే చాలండి. తర్వాత ఆరబెట్టేసుకుని మిక్సీ చేసుకో మనం మెత్తగా పేస్ట్ చేసుకుందాం అన్నీ. ఇదిగోండి ఏగిపోయినాయి. ఇంకా నేను స్టవ్ ఆపేసి వేరే గిన్నెలోకి తీసి ఆరబెడుతున్నా. ఆర మొత్తం తీసేస్తా. ఇదిగోండి ఇక మొత్తం తీసేసాను. ఇది ఆరబెట్టేసుకుందాం ఫ్యాన్ కింద. ఈ ఆరిపోయినాయి పొడి కొట్టేస్తాను. పొడి కొట్టేసి ఈలోపు వంకాయలన్నీ తీసి ఇట్లా వేరే గిన్నెలో వేసేసుకుందాం. రెడీగా ఉంటుంది ఈజీగా. నాకు పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు సపరేట్ చేస్తా. ఇవన్నీ ఇట్లా వేసేసుకుంటా. ఇదిగోండి ఇవన్నీ మిక్సీ కొట్టేస్తున్నా, పౌడర్ చేసేద్దాం. ఇట్లా పౌడర్ చేసేసాను. ఇప్పుడు దీంట్లో ఏంచింది వేసేద్దాం. ఇదిగోండి దీన్ని మిక్సీలో వేసేద్దాం. వేసి మెత్తగా పేస్ట్ చేసేస్తా. ఈలోపు స్టవ్ వెలిగించేసుకుందాం. ఇదిగోండి మిక్సీ చేసేసుకున్నా, ఇలా పేస్ట్ లాగా చింతపండు పులుసు రెడీ చేసేసుకున్నా. ఈలోపు ఏం చేద్దామంటే గిన్నె కాగిందండి, నూనె వేసుకుందాం. గుత్తి వంకాయ సరిపడా నూనె వేసుకోవాలి. రెండు వేసాను, మూడు నాలుగు ఐదు పడుతుంది. కూరను బట్టి నూనె వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ వంకాయలు ఉంటే ఎక్కువ నూనె పడుతుంది, తక్కువ వంకాయలు ఉంటే తక్కువ పడుతుందండి. నూనె కూడా మీ ఆప్షనల్, మీరు ఎంత తక్కువ వేసుకున్నా పర్వాలేదు. కొంచెం నూనె వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుందని నా ఉద్దేశం. ప్లస్ మనం కొంచెం తినాలి ఆయిల్స్ కూడా. ఇది నేను మా మామయ్య గారు అప్పటి నుంచి చూస్తున్నాను. మా మామయ్య గారు ఏమనేవారు తెలుసండి, నెయ్యి అయిపోతే పద్మ నాకు నెయ్యి కంపల్సరీ అనేవారు. మా మామయ్య గారు eighty three years, eighty four, ఒక్క పన్ను కూడా లేదండి ఆయనకి. ఆయన జుట్టు కూడా ఎంత బాగుండేదో మా మామయ్య గారికి. ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మా మామయ్య గారిని చూసినాక నేను మా నాన్నగారికి చెప్తా ఇప్పుడు కూడా, నాన్న నువ్వు నెయ్యి వేసుకుని తిను, మనకేంటంటే డ్రై అయిపోతుంది స్కిన్. మా నాన్నగారిని అబ్జర్వ్ చేశాను, అందుకని నెయ్యి తిన్నానా అని. మీ ఇష్టం, ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ ఏదైనా తినండి. ఇదిగోండి నూనె కాగింది, మీతో మాట్లాడతా. ఆవాలు మెంతులు ఇదిగోండి దీంట్లోనే మెంతులు ఆవాలు జీలకర్ర కంపల్సరీ మెంతులు వేయండి. మెంతులు వేస్తేనే రుచి మనకి మంచి వాసన, భలే టే మంచి టేస్ట్ వస్తుంది, వాసన బాగా వస్తుంది మెంతులు వేస్తే.
మరీ ఎక్కువ నూనె తినమని చెప్పట్లేదండి, మనం కొంచెం నూనె అవసరం అంతే.
టప్ టప్ అనాలి ఇట్లా, ఈలోపు అంటుంది టప్ టప్ అంటే. మనం ఆవాలు మంచి టప్ టప్ అన్నప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. కంపల్సరీ టప్ టప్ అనాలి.
టపటప అంటున్నాయి కదా, నేను వేరుశనగ నూనె వేసాను. మన వెనక అమ్మమ్మలు కూడా వేరుశనగ నూనెలతోనే వంట చేసేవారు, మీకు గుర్తుందో లేదో. హయ్యెస్ట్ టెంపరేచర్ కూడా ఏమవదంట. ఇదిగోండి కడిగి పెట్టుకున్నాను కదా వంకాయలు, నాలుగు ఘాట్లు పెట్టుకోండి. ఆంటీ గారు మీకు పుచ్చులు ఉంటాయా లేదా అనేది ఇదిగోండి చూసుకోండి ఇట్లా అంతే. మన చెట్లకి నాకు పుచ్చులు ఉండవు, నేను అన్నీ పెట్టుకుంటాను కదా అందుకని. ఇదిగోండి ఇట్లా పక్కన పెట్టేస్తా, ఇట్లా పెట్టుకుంటాను, అట్లా వేసేస్తా స్టవ్ పొయ్యి మీద, అంతే. సిమ్లోనే ఉంటాయి. ప్రతి వంకాయ ఇట్లా ఘాట్లు పెడతా చూసుకుంటా. ఇదిగోండి ఇట్లా చూసుకుంటామే, ఇట్లా అన్నీ వేసేస్తానండి, మీకు టైం వేస్ట్ అవ్వదు. అట్లా పెట్టేస్తా, స్పూన్తో పెట్టేసి వేసేస్తా. మీకు ఇంకా రెండు చూపిస్తాను. ఇదిగోండి చూసుకుంటామే, మన వంకాయల్లో పురుగులు ఉన్నాయా ఏమున్నాయా అని చూసుకుంటాం. మీరు ముందు కోసుకుని ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు. నాకు ఎందుకో ఇట్లా ఇక అలవాటు, ఇట్లా కోసుకుంటాం ఇట్లా పెడతాం అని అన్నీ పెట్టేస్తానే, ఇంకా టైం వేస్ట్ ఎందుకు, పెట్టినా చూపిస్తా. కట్ చేసుకోండి, చూసుకోండి. ఇదిగోండి స్పూన్తో ఇట్లా పెట్టేసేయండి. నాలుగేపులా వెళ్ళేటప్పుడు ఇట్లా పెట్టేసేయండి. దీంట్లో వంకాయ, నల్ల వంకాయ భలే ఉందండి, అసలు విత్తనాలే లేవు, ఎంత బాగుంది. అన్ని వంకాయలు కోసుకుని ఇట్లా ఘాట్లు పెట్టి ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు మనం మిగిలిపోయిన ఈ గుజ్జు కూడా దాంట్లో వేసేద్దాం. వేసి ఒక తిప్పు వేయించుదాం కొంచెం సేపు, ఎక్కువసేపు కాదు, ఇది ఆల్రెడీ ఏగిపోయింది కాబట్టి నేను సిమ్లోనే పెట్టాను ఇప్పుడు దాకా. ఇదిగోండి ఇక ఇప్పుడు ఒక నిమిషం హైలో పెట్టి వేయించుతా, అంతే. కొంచెంసేపు వేయించుకున్నా మీకు తొందరగా ఉడికిపోతుంది. చింతపండు పులుసు పిండేసి బాగా తిప్పాం కదా, మూత పెట్టేయండి ఒక్క నిమిషం, మూత పెట్టేసేయండి. ఈ లోపు ఏం చేద్దామంటే ఇది ఉంది కదా, ఇది నేను చింతపండు పేస్ట్ నీళ్ళలో వేసి నేను కలిపేసి గుజ్జు పెట్టుకుంటున్నా, వేస్ట్ అవ్వదు, మంచిగా ఉంటుంది మనకు కావాల్సినంత. ఇట్లా పోసేద్దాం ఒక్క నిమిషం అయినాక.
ఇదిగోండి ఒక్క నిమిషం వేగిపోయింది. ఇప్పుడు ఈ టైంలో ఒకసారి కదిలిచ్చేసేయండి, చాలు. ఇక వంకాయలు కూడా హాఫ్ కుక్ అయిపోతాయి. నాకు ఇట్లా వెడల్పుగా ఉంటే మనం వండింది ముక్క ముక్క వడ్డించేటప్పుడు మనకి బాగుంటుంది. ఇదిగోండి మిక్సీ కడిగిన పేస్ట్, రుచికి సరిపడా చింతపండు నేను తీసి పెట్టుకున్నా, అది ఉంచేద్దాం. ఇంకా సిమ్లో పెట్టేస్తున్నా. రుచి చూసుకోవాలి, ఒక్క ఉడికి రానిచ్చి నేను చెప్తాను ఇంకేమేమి వేయాలి అన్నీ వేసేస్తా. వేసి ఈలోపు ఉడికొస్తుంది. ఇదిగోండి కరేపాకు ఇప్పుడు వేస్తున్నా నేను, మన మిద్ది మీద కరేపాకు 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 మంచిగా వేసుకోండి. కరేపాకు వేసాను. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేస్తున్నా. ఎంత మంచి వాసన వస్తుందో. కొత్తిమీర, కరివేపాకు ఏమేమి వేయాలి అన్నీ వేసేయాలి. ఇదిగోండి బెల్లం, బెల్లం కూడా వేసేసా, మర్చిపోతానని చెప్తున్నా. ఇదిగోండి మన మిద్ది మీద కాసిన పచ్చిమిరపకాయలు. ఈ టైంలో వేసుకుంటే ఏంటంటే పచ్చిమిరపకాయ కరెక్ట్గా మంచిగా ఉడికి మనం తినేటప్పుడు బాగుంటుంది. అందుకు నేను ఈ టైంలో వేస్తున్నా. ఇట్లా రకరకాల కూరలు వండుతున్నప్పుడు మిద్ది మీదకి వెళ్ళి పచ్చిమిరపకాయలు కోసుకొస్తారు అంకులు. అందుకు నేను ఒకేసారి పచ్చిమిరపకాయలు కోసుకోను. ఇట్లా ఫ్రెష్గా ఉంటాయి, టేస్ట్ కూడా భలే ఉంటుంది. పచ్చిమిరపకాయ వెజిటేరియన్కి సూపర్ డూపర్ డిష్. వెజిటేరియన్ వాళ్ళు కొబ్బరి అన్నము రకరకాలుగా అన్నిట్లోనూ బాగుంటుంది. పండు మిర్చి కూడా బాగుంటుంది. ఇట్లా అన్నీ ఘాట్లు పెట్టి వేసేస్తున్నానే.
అన్నీ వేసేసాం కదండి. ఇంకా బాగా మనం కూరని కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకుని మూత పెట్టేసి కొంచెం సేపు ఉడికినాక టేస్ట్ చూసుకోవాలి. ఈ టైంలో టేస్ట్ చూసుకుంటే మీకు ఏం తగ్గినాయో వేసుకోవచ్చు. మూత పెట్టి కొంచెం సేపు ఉడికిస్తానండి. కొంచెం ఉడికేసిందండి. ఈ టైంలో టేస్ట్ చూస్తున్నా. నా మైకు ఛార్జింగ్ అయిపోయింది, అందుకని వాయిస్ పోయింది. నా మొహ ఫీలింగ్లను చూసి మీరే ఎలా ఉందో
చెప్పండి. ఎందుకంటే సూపర్ సూపర్గా ఉంది, కరెక్ట్గా సరిపోయినాయి అని చెప్తున్నాను. ఇంకా సిమ్లో ఉడకబెట్టుకుంటమే. నూనె పైకి వచ్చినాక మనకి కూర ఉడికిపోతుంది. నేను సిమ్లో పెట్టి ఉడికిపోయినాక మీకు మరలా చూపిస్తాను.
ఇదిగోండి, ఇక అయిపోయింది. ఇందాక టేస్ట్ చూస్తున్నప్పుడు మైక్లో ఛార్జింగ్ అయిపోయింది. నేను వాయిస్ ఓవర్ ఇస్తానే దానికి. ఇదిగోండి ఫైనల్గా ఎంత బాగా నూనె ఎప్పుడైనా ఇలా తేరుకుంటే పైకి వస్తే మనకి ముక్క ఉడికిపోయినట్టు. ఇదిగోండి ఉడికిపోయింది. ఎట్లా అంటే మీకు ఇదిగోండి గుత్తి వంకాయ, నూనె వంకాయ ఏమంటారో మీ ఇష్టం. ఎంత బాగుందంటే ఇక అంత బాగుంటుంది. మన మిద్ది మీదే కదా, ఎంత బాగుందో చూడండి. మరలా మీ అందరి కోసం నేను టేస్ట్ చూసి చెప్తున్నాను. ఇందాక ఛార్జింగ్ అయిపోయింది. మీలో ఎంతమంది ఇలా గుత్తి వంకాయ కూర వండుతారో, మీరు ఏ రకంగా వండుతారో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అందరూ కామెంట్స్ చదువుతున్నారు, మన కామెంట్స్ చక్కగా అందరూ నేర్చుకుంటారు. ఇంకా మాటలు లేవండి. అబ్బా, అందరికీ ఇష్టమైన గుత్తి వంకాయ కూర సూపర్. చూశారుగా ఎంత బాగుందో వాళ్ళ. చూశారుగా, సూపర్. ఏమని చెప్పాలో, అందరికీ ఇష్టమైన గుత్తి వంకాయ కూర ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బాయ్ అండి.